అందరికీ నమస్కారం. వెర్రివానికి నేల వేదాక్షరంబులు, మోటువానికి మంచి పాటలేల, పశుకాపరికేల పరతత్వబోధలు, విటకానికేలనో విష్ణు కథలు, వదరుశుంఠులకేల వ్రాత పుస్తకములు, తిరుగుదిమ్మరికేల దేవపూజ, ద్రవ్యలోభికి నేల దాతృత్వ గుణములు, దొంగబంటుకు మంచి సంగతేల. తేటగీతి. క్రూరజనులకు నీ మీద గోరికేల, ద్రోహి పాపాత్మునకు దయా దుఃఖమేల, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి, వెర్రివాడికి వేద విద్య, మోటువాడికి మంచి పాటలు, పశుల కాపరికి జ్ఞానోపదేశాలు, జారునికి విష్ణు కథలు, వదరబోతుకి పుస్తకాలు, ఇష్టమొచ్చినట్టు తిరిగేవాడికి దేవపూజలు, లోభికేమో దానగుణము, దొంగ సేవకుడికేమో మంచి సంగతులు, మోసాలు చేసేవాడికి, పాపాలు చేసేవాడికి దయా దుఃఖాలు, అంటే వాళ్ళ పట్ల దయ చూపించడాలు, ఇలాంటివన్నీ ఎలా అయితే సందర్భాలు కావో అలాగే చెడ్డవాడికి నీ పట్ల భక్తి ఉండదు స్వామి. ఇది ఈ పద్యం యొక్క భావం.